చిన్న మునిగిపోతుంది.
ఓ వదినా వదినా ఏడ్చినా ఇక ఏం చేయాలి? అప్పుడు ఏడవలే ఇక. అప్పుడు అద్దా అంటే గంగలు వచ్చే ఎప్పుడో ఒకసారి దాన్ని ఏడ్చింది కావాలి ఇక.
అవును. ఆ, ఆ,
అల్లుడా, మీ తల్లి చచ్చిపోయినప్పుడు బాగా దుఃఖంతో ఉరికొచ్చిన గంగలు అడ్డం ఉండే గంగలు బాగా వచ్చిన మళ్ళీ ఇక ఆ గంగోడు మీద కూర్చుండి ఏడ్చి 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 ఇక అంతా మరిపోయినా.
అవును. దుఃఖపోకమ్మా నీకు.
ఏం చేయాలి?
అమ్మా నువ్వు దుఃఖపోకు, కొలతీరకము, బాధపడకుము. ఇదిగోమనగా పానము పరమన్నమనగా నీకు భోజనం వడ్డిస్తున్నాను. మాకు రాకరాక వచ్చావు మా అత్తమ్మ, మా ఇంటికి నీవు ఈ భోజనమైన మనకి భోంచేయము.
తింటా కానీ నాయన ఒక్క మాట.
ఏమి మాట?
ఎలాంటి మాట అంటే, నీ చెల్లె సన్యాసి ఉన్నది కదా, నీ చెల్లె సన్యాసిని నా కొడుకు సెన్సన్నకు నా కొడుకు నువ్వు ఇయ్యాలే నా హల్లుడా.
ఆ ఉన్నది. ఆ
ఓ చెల్లెనిచ్చి పెళ్లి చెయ్యాలే నా కొడుకు. అయినా తన గురించి నేను వచ్చినాను నా రామనాయుడా.
ఏమంటివి?
నీ చెల్లె సన్యాసిని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేయాలి, అందుగురించే నేను వచ్చాను.
ఆ మూర్ఖురాలా! ఏమంటివి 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 ఏమంటివి? అలనాడు నా తల్లి వచ్చిన నాటి నుండైన నేటి వరకు రాకపోతివి. ఇప్పుడు వచ్చి మనగా నీకు అన్నము కావన్నా, వస్త్రము కావన్నా, ఏది కావాలా అత్తమ్మ గారు, వరములు కావన్నా, బంగారు ఆభరణములు కావన్నా నేను అడిగాను. ఏమి కోరకుంటూ నీ చెల్లె సన్యాసిని నా కొడుకు సించన్న కరుడకు వచ్చానంటున్నావా? ఏమి ముఖముతో వచ్చావు? లే, కుర్చీ వచ్చి ఎందుకు?
దిగింది.
యమాని మాటలంటే ఓ దాలమ్మ, ఆ యమాని మాటలంటివే ఓ దాలమ్మ, అన్నపుట్ట ఓ దాలమ్మ, అన్నపుట్ట ఏయ్ దాలమ్మ,
మందు పోయారు,
అటుపోకే అటుపోకే, వాళ్ళు చెంపులు అందుకుని కొడతారు. అటుపోకు, నువ్వు బల్లెక్కు, నువ్వు బల్లెక్కు,
మందు పోయారు, నన్ను గింతకాలం కొట్టిరాబో, ఈ దెబ్బలకు బతకలేదురా దేవుడు.
నువ్వు బలగా ఉన్నదని పోతావా? బల్లెక్కు, నువ్వు బల్లెక్కు, బల్లెక్కు, బల్లెక్కు.
నిన్నేమన్నారా? నిన్నేమన్నారా?
అప్పుడు నీ అల్లు చచ్చిపోయినప్పుడు రాలే, ఎటు పోయినావు?
అప్పుడు చెప్తాను కదా
అప్పుడు ఎవరై వీకమైనావు? అప్పుడు ఎందుకు రాలే?
నాయన, అప్పుడు గంగలచ్చి అటే మరిపోయినా ఏడ్చి ఏడ్చి పడవలయ్యలేక ఏకనే పోయినా
గంగత్త పడవలేయలేదా? వాళ్ళ కాలు పట్టుకుంటే వాళ్ళు ఏ పోరా పడవలు.
ఓడు ఆడవాడు నాకు
అప్పుడు నీ అన్న పిచ్చోడు అయిపోయినప్పుడు అప్పుడు ఎటు పోయినావు?
అందు గురించి అప్పుడు రాకుండానే పోయినా గంగలచ్చి పత్తులేరవైనా పత్తులేరవైనా
అలా ఎప్పుడు కట్టుకుంటున్నా నీ మోకాని గంగలు? ఆ గుదపత్తులు ఏరమైనావు, రోజు కింటలు తీస్తావు.
నాయన ఈ దెబ్బలకు బతక ఇక బతక నా అల్లుడు కొట్టు.
బతుక.
ఓ దేవుడా, ఇక బతక.
ఓ దేవుడా,
ఓ దేవుడా, నీ కొంప మారిపోని, కొంప మారిపోని దేవుడా, ఓ దేవుడా. ఇక పోతాయా
ఆ కొంపలోన ఉండవోను ఓ దేవుడా.
ఈయన పిల్ల పాడు గాను, ఈయన పిల్ల సాదుకొని సాకలోని పాడు గాని మంగళోని పాడు గాని, ఈ పిల్ల మీద మన్ను పోయా, ఈయన మీద దుమ్ము పోయా, ఈయన మీద మన్ను పోయా, ఈ చేతుకుంటా ఇక నయ్యా అన్నం తినత్త అది తినత్త ఏమో కానీ ఇక నేనుండా, ఇక నేను పోతాను, ఇక పోతాను కాదు
పో పో, ఇప్పుడు ఆరున్నర బస్ వస్తుంది పో, ఆరున్నర బస్ వస్తుంది పో.
ఆటున్నారు ఆటున్నారు నాయన, ఇక నేను పోతాను బాబు, ఇక ఈ దెబ్బలకు బతక నాయనా,
పో.
అల్లుణ్ణి మనగా తిట్టి ఆ
ఏందమ్మా?
ఇక నేను పోతా.
కుటుంబాన్ని మనగా తిట్టి నీ ఇంటిలో నీవనగా నా వదిన చనిపోయినప్పుడు నేను రాకుండా ఉంటినా, మేన చుట్టరికమని నా కొడుకుకు నీ చెల్లెని ఇస్తామని అంటే చెంచన్ననేమో పెద్దవాడు, నా చెల్లె చిన్నది. పెద్దవాడికి వీడైన పిల్ల చెయ్యాలి కానీ నా చెల్లె చిన్నది, 7 సంవత్సరముల అమ్మాయి. 7 సంవత్సరములు వడగా ఉన్నా నా చెల్లె, అతడు 25 సంవత్సరముల చెంచన్న, అతనికి నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తే ఇది ఈడైన పెళ్ళి అంటారా, వింపైన పెళ్లి అంటారా అని శౌర్యమైన కోపం వచ్చి ఇప్పుడన్న మాటలకు నీకు మటుగా ఇంటిలో స్థలము లేదని ఆ గుర్రము కొట్టే కోరడితో ఒక్క దెబ్బ కొట్టగానే మన్నంతా పోసుకుంటూ, నీ ఇంటికి ఆశపడొచ్చానరా, నీ ఇంటికి ఆడబిడ్డని కాదా, నీ ఇంటికి దోషము లేదా, నీ ఇల్లు కూలిపోను, నా మీద మట్టి పోసుకుంటూ పోతుంది.
కాదు.
ఇంటికి మూల పురుషులు ముగ్గురు, ఎవరు? మేనత్త ఇంటికి ఆడబిడ్డే, బిడ్డ ఇంటికి ఆడబిడ్డే, తోడబుట్టిన చెల్లె కూడా ఆడబిడ్డే. వారి మాటలు మనకు దీవెన కావాలి. 5 ఇచ్చే కాడ 2 రూపాయలు ఇచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కితే దీవించిపోతారు. ఆ దీవెనే మనకు మేలైతాది. కానీ శాపము మన పడవద్దు. నా మేనత్త ఏడ్చుకుంటూ పోతున్నది. ఇప్పుడే వెళ్ళే బ్రతిమిలాడి మా అత్తగారు తీసుకొని వచ్చి చక్కటి చారచీరలతో ఆభరణములతో మా అత్తను మెప్పించి అన్న భోజనమునిగా పెట్టి మా అత్తని సాగనంపుతా. అమ్మా అత్తమ్మ గారు, జానమ్మా ఎక్కడ కూర్చున్నావమ్మా? ఇట్లా రావాలి.
మీ అత్త అక్కడ లే, ఇక్కడ ఏడున్నదే. గిడ వెళ్తాను, ఇక్కడ లేదు మీ అత్త.
ఎటుపోయింది?
కోళ్ళకు పోయింది.
ఎక్కడికి?
నువ్వు కొట్టిన దెబ్బల కోళ్ళకు పోయింది, అక్కడ అన్నది.
ఏడా?
మూడు బార్ల కాడ చింత కింద కూర్చున్నది, అట్నే తొలిగింది, అట్నే అన్నది. సప్పుడు చేతలేదు పిలిస్తే ఆ రోడ్డు బండ మీద.
అంతే. అయ్యో పాపం, అన్నం లేక అంత పనైనాదా?
అవునే, మాట్లాడతలేదు.
ఇప్పుడే వెళ్తాను.
నీ మాట ఇంటి లేస్తుంది కావచ్చు, ఎందుకంటే
అత్తమ్మా కొట్టాను.
ఇంతకుముందు కొట్టినావు కదా నువ్వు, నీ మాట ఇంటి లేస్తుంది కాదు భయానికి. మళ్ళీ విలు
అత్తమ్మా
అప్పుడు ఇస్తామా, అప్పుడు చేస్తలేదు. ఆంటీ ఆంటీ
ఆంటీ
అవా ఓ తల్లి, బస్ వస్తుందా?
అత్తది.
అత్తారత్తా ఐశ్వర్య వస్తుంది ఇక్కడికి.
ఓ అమ్మ, బస్సు రావడం లేట్ అవుతుంది, వైకుంఠ రథం ఎక్కువ. వైకుంఠ రథం ఎక్కితే అల్కా పోతావు. ఇక ఎక్కడికి కావాలంటే అక్కడికి పోతావు, నీ ఇష్టం.
ఎక్కడికి? అగ్రహారం పోతుందా?
ఫ్రీగా వస్తుంది.
మా ఊరికి వస్తుందా బస్సు?
మీ ఊరికి కాదు, ఎక్కడికి పోమంటే అక్కడ తీసుకుపోతారు. ఆ పైసలు కూడా పెట్టుకునే అవసరం లేదు. ఆ డీజిల్ పైసలు కూడా గ్రామ పంచాయతీ పోయిస్తుంది.
ఓ నాయన ఇగరా ఇగరా బిడ్డ ఇగరా.
చెప్తాను.
దయగల్లాదనా ఉన్నవా మా వత్తగారు,
దయగల్లాదానా ఉన్నవా అత్తమ్మ గారు,
దయగల్లదానావమ్మ మాయత్త దాలమ్మ,
దయగల్లా దానవమ్మ దానమ్మ,
నిన్ను కొట్టినాను నేను కొట్టినది తప్పులమ్మా,
నిన్ను కొట్టి నాను నేను నా తప్పి
నా తప్పు క్షమించుమా మాయత్తగారు,
నా తప్పు క్షమించుమా నా అత్తగారు,
దయగల్లదానా ఉన్నవా మాయత్తగారు.
దయగల్లా దానా ఉన్నవా ఓ అత్తగారు.
అమ్మా ఇటు రండి.
నీ చెల్లెని ఇస్తావా మరి? నా కొడుకు ఇస్తానంటే అత్త, లేకుంటే రాను. నీ ఇంటేనే అడుగు పెట్ట. నేను పోతా ఇక నా ఊరికి.
ఎక్కడికి?
నా ఊరికి
దైవమా,
నీ చెల్లెని ఇస్తానంటేనే అత్త,
నేను నీకు అత్తనిగాను, నన్ను అనగా పరాయి దాన్ని చూచినట్టు చూసి పరాయి వాళ్ళని కొట్టినట్టు కొట్టావు, వెళ్ళగొట్టావు.
ఆ
పాలు పోసిన పరమన్నము తినేదాన్ని కాదు, పట్టు చీరలు ఇచ్చినా ధరించేదాన్ని కాదు, నువ్వు 7 వరహాల నగలు నాకు ఇచ్చినా నేను ధరించేదానిని కాదు.
ఆ కాదు. ఆ
నా చెంచన్నకు, నా నడుపు కొడుకుకు నీ బిడ్డంటే భ్రమపడ్డాడు, నీవనగా చెల్లంటే భ్రమపడ్డాడు, నీవనగా ఆడబిడ్డ కదా, అదే నీ చెల్లె సన్యాసిని ఇస్తానని నాకు మాట ఇస్తేనే నీ ఇంటికి వస్తా, భోజనం భోంచేస్తా అంటున్నా.
ఆ ఆ అలిగింది.
అమ్మా అత్తమ్మ ఇటు రామ్మా, నేను చెప్తాను.
ఇస్తానంటేనే ఆకిట్లా అడుగు పెడతానంటలేనా?
ఇస్తా కానీ ఇటు రండి.
ఇస్తాడమ్మా, నువ్వు లోపలికి రావాలి. అయ్యో పిలిచినప్పుడు రావాలి.
మాటలంటే ఎలా ఉంటాయంటే అందమైన మాటలతో అందమైన పాటలతో మురిపిస్తారు, అరిపిస్తారు. మాటలు తోడబుట్టిన వారైనంతే, తండ్రి తోడబుట్టిన వారైనంతే, కడుపులో పుట్టిన బిడ్డలైనంతే. తల్లిగారింటిలా ఏమి లేకున్నా పావుల పట్టుకుపోయేవారు వాళ్ళే, రూపాయలు పట్టుకుపోయేవారు వారే.
అవునే, అంతా ఆడబిడ్డలే.
ఏమి ఇవ్వకుంటే ఇంకోటి ఒక దెబ్బ కొడితే పుట్టడు దుఃఖమాట, పుట్టడు పగల పెట్టుకుంటారు. బయటోడు 10 తిట్టని బాధ అనిపిస్తుందా?
అనిపించదు.
ఇంట్లో ఒక్క తిట్టు తిడితే ఎంత బాధ అనిపిస్తుంది?
ఎందుకు తోడ పుట్టిన అన్న కాబట్టి అన్న చెల్లెకు ఎంతో ఆశలు అని వస్తారు.
అవును,
అవునా?
అందుకే వచ్చిన.
కన్న బిడ్డ కన్న బిడ్డనే ఒకటే.